చాలా బాగుందమ్మా, చాలా బాగుంది. Chandrababu స్వయంగా చేసుకున్నాడు. ఒక పక్క జనాలు క్లియర్గా జగన్మోహన్ రెడ్డి ప్రత్యక్ష ప్రత్యేక హోదా కోసం ఎంత పోరాడారో చూశారు. ఇంకో పక్క Chandrababu గారు ఎంత ఘోరంగా బీజేపీతో అలై అయ్యి చేతులారా నాశనం చేశాడో చూశారు. They are tired of him.
మొత్తం కూడా పెద్ద ఎత్తున క్యూ లైన్స్లో యూత్ అంతా కనిపిస్తుంది. ఈ పాజిటివ్ ట్రెండ్ ఎలా చూస్తారు ఓవరాల్గా స్టేట్ వైడ్గా?
Jaganmohan Reddy గారు ప్రతి జిల్లాలో యువబేరి పెట్టి ప్రత్యేక హోదా కోసం చైతన్యం చేశారు వాళ్ళని. ఆ ఉద్యమం ఇంకా బ్రతికుంది అంటే అది జగన్మోహన్ రెడ్డి గారి వల్ల బ్రతుకుంది. ఈ యువతంతా they are awareness create అయ్యింది కనుక అందరూ బయటకు వచ్చి they want to say their judgement is what I feel.
ఓటర్స్కి ఎలాంటి మెసేజ్ ఇవ్వబోతుంది మొత్తం యూత్కి కానీ ఓటు హక్కుకి సంబంధించిన అవేర్నెస్ మెసేజ్?
మళ్ళీ రాజన్న రాజ్యం రాబోతుంది.
Okay, thank you madam.
Happy about
ఎన్ని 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 సీట్లు రాబోతాయి మేడం?
one forty I thinking I'm thinking but let's see. నేను ఎక్కువ చెప్తే మళ్ళీ నేను బ్రాగ్ చేసినట్లు ఉంటుంది, but I'm believing God for it.
Thank you.
ఇప్పుడు మీరు చూసిన ఈ వీడియో మీకు నిజమనిపిస్తే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మరిన్ని నిజాలను తెలుసుకోవడం కోసం మా నిజం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.